నీ పేరు?
నా పేరు బాలస్వామి, మా బలిజపల్లి గ్రామం. కొన్ని సంవత్సరాల నుండి జంట గ్రామాల నుండి ఒకటే గ్రామ పంచాయతీ ఉండే. అది మేము ఇంచుమించు ఒక 30 సంవత్సరాల నుండి పోరాడుతూ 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 మొన్న ఈ తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము గ్రామ పంచాయతీ ఏర్పాటు చేసుకున్నాము. దాన్ని ఈరోజు ఆ కొద్ది లబ్ధిదారులు దాని మీద వాళ్ళకు అవగాహన ఉందో లేకనో మరి ఏమనుకున్నారో తెలియదు, కానీ రెండు ఊర్లు ఒకటే మళ్ళా చేసి మళ్ళీ ఇంకెప్పటిలాగానే మళ్ళీ యుద్ధం జరిగే విధంగా ప్రారంభించాలని వాళ్ళు అనుకున్నారు. అది ఎంతవరకు సమంజసం కాదు, మేము ఒప్పుకోము కూడా దాన్ని. ఈ విషయాన్ని ముందుకు తీసుకొచ్చడం కూడా గ్రామ ప్రజలకు ఎవరికి తెలియదు కూడా. ఎవరికి గ్రామ పంచాయతీల ఎప్పుడు కూడా మీటింగ్ ఏర్పాటు చేయలేదు, ఎవరికి కూడా తెలియజేయలేదు.
తీర్మానం లేకుండా
వాళ్ళ ఇష్టపూర్వకంగా చేసుకొని ఇలా ఇంత దూరం తెచ్చి గ్రామాన్ని అంతా చంద్రవందర చేసే ప్రయత్నం చేస్తున్నారు. అది ఎంతవరకు మంచిది కాదు. మేము ఎప్పటిలాగానే ఉండాలని కోరుకుంటున్నాం. వాళ్ళ గ్రామ పంచాయతీ వాళ్ళకే, మా గ్రామ పంచాయతీ మాకే ఉండాలని కోరుకుంటున్నాం.
ఎప్పట్లాక విడివిడిగా
ఓకే,
నా పేరు సంజయ్ రెడ్డి, మాది బలిజపల్లి గ్రామము. ఇంతకు ముందుకు అభివృద్ధి అనేది లేకుండే ఉమ్మడి గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు సపరేట్ గ్రామ పంచాయతీ అయినాక మేము చాలా అభివృద్ధి చెందినాం బలిజపల్లి. అదేవిధంగా తర్వాత కూడా అదే అభివృద్ధి జరగాలని ఇదే విడివిడిగా గ్రామ పంచాయతీ ఉండాలని కోరుకున్నాం. కొంతమంది స్వార్థ రాజకీయ లబ్ధి కోసము మా గ్రామాన్ని మళ్ళీ ఒకటి చేయాలని కోరుకుంటున్నారు. అలా జరగకుండా ఎవరి ఈ ఊర్ల గ్రామ పంచాయతీల మీటింగ్ పెట్టకుండా ప్రజాభిప్రాయం లేకుండా మా గ్రామాన్ని మళ్ళీ ఎట్లా ఒకటి ఎట్లా చేస్తున్నారు? అట్లా కాకుండా మా గ్రామ పంచాయతీ సపరేట్గా ఉండాలని అనుకుంటున్నాం. ఇంకొకటి, దీని అట్లే ఉంచకపోతే ఉమ్మడి చేయాలని కోరుకుంటే మాత్రం మరో లగచర్లలాగా ఉద్యమం చేసి తెలంగాణ ఉద్యమం తలపించే విధంగా ఉద్యమం చేసి మా గ్రామాన్ని మేము ఇట్లే సపరేట్ ఉండాలని ధర్నా చేస్తాం.
సవరించుకుంటాం.
ఒక్క నిమిషం చెప్పు.
నా పేరు నాగేష్. అయితే మా గ్రామ పంచాయతీ ఇంతకుముందు ఎట్లా ఉన్నదో సపరేట్గా అట్లనే ఉండాలి. మాకు ఇంతకుముందు అన్యాయం జరిగినందుకే మేము సపరేట్గా ఉండాలని మేము గ్రామ పంచాయతీ సపరేట్ చేసుకున్నాము.
ఏ గ్రామ పంచాయతీ మీ
బలిజపల్లి గ్రామ పంచాయతీ మాకు యథావిధి అట్లా గ్రామ పంచాయతీ సపరేట్గానే ఉండాలి.
పేరు?
స్వామి, నా పేరు నరసింహారెడ్డి, బలిజపల్లి గ్రామం. నాకు ఇప్పుడు 65 సంవత్సరములు. 65 సంవత్సరములకెళ్ళి ఒక 10 సంవత్సరాల నుంచి మాకు గ్రామ పంచాయతీ ఏర్పాటు అయినది. రెవెన్యూ ఏర్పాటే ఉంది, గ్రామం ఏర్పాటే ఉంది. వాళ్ళు మధ్యలో వచ్చి కలిసి జంగమాపల్లెలు. కానీ ఇప్పుడు వచ్చిన లీడరు రమేష్ గౌడ్ అనేట ఆయన తీసుకొచ్చి ఇది మండలం చేస్తా, మీరు రెండు గ్రామాలు ఒకటి కావాలని కోరుతున్నాడు. మాకైతే అలాంటి అభిప్రాయం అయితే ఏం లేదు, విడివిడిగానే ఉండాలి, అభివృద్ధి జరగాలి అనేది మేము కోరుతున్నాం స్వామి. కానీ ఇది మాత్రం ఈరోజు మాకు తెలిసి విషయానికి వస్తే కలెక్టరేట్ ఆఫీసుల కమిషనర్కు పంపించినాము ఆ ఫైలు, మాతోనే ఏం లేదు, మీరు బయటికి వెళ్ళిపోండి అని అంటున్నాడు. ఈ ఎమ్మెల్యే గారు ప్లస్ రమేష్ గౌడ్ కాంగ్రెస్ లీడర్లు వీళ్ళే కలిసి మమ్మల్ని ఇట్లా చెట్లు పట్టిస్తున్నారు. మేము రేపటి నుంచి ధర్నాకు కూర్చోదలుచుకున్నాం, కూర్చుంటాం ఉడక ఎన్ని రోజులైనా సరే కానీ మా గ్రామం సపరేట్ ఏర్పడాలని మేము కోరుతున్నాం.